Mahakumbh మేళలో లక్షల మంది సాధువులు వచ్చారు. కానీ కొన్నిసార్లు కొంతమంది సాధువులు ఎలా ఉంటారంటే వాళ్ళ పనులు చూసి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతారు. అప్పుడు మనం ఆలోచిస్తాం, వీళ్ళు స్వయంగా దేవుడి రూపమేనా అని. మనం ఈ వీడియోలో అఘోరి సాధువులు చనిపోయిన వాళ్ళతో సంభోగం ఎందుకు చేస్తారు, వాళ్ళు బ్రహ్మచర్యాన్ని ఎందుకు పాటించరు అనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ రోజు మీరు ఈ వీడియో చూశాక ఇలాంటి రహస్యమైన విషయాలను తెలుసుకుంటారు. అంటే అవి విన్న తర్వాత మీరు నిజంగా షాక్ అవుతారు. దానికంటే ముందు మీరు దేవుడు ఉన్నాడు అని భావిస్తే హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సామాన్య వ్యక్తులకు భయాన్ని కలిగించే అఘోరాల కథ నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అది అమావాస్య రాత్రి. మొత్తం అడవి కూడా చీకటిలో మగ్గి ఉంది. కేవలం కీటకాల శబ్దాలు మాత్రమే వినిపిస్తున్నాయి. ఈ దట్టమైన అడవిలో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ ఊరు పేరు అర్వాల్. ఈ ఊరి గురించి చుట్టుపక్కల కథలన్నీ కూడా చాలా రహస్యంగా ఉండేవి. కానీ ఇందులో చాలా భయంకరమైన కథ ఉంది. అది అఘోరి సాధుది. అర్వాల్ గ్రామస్తులు తమ గ్రామానికి దూరంగా ఉన్న నది పక్కనే ఉన్న కొండలో ఒక అఘోరి సాధు నివసిస్తున్నాడు. అతను పగలు ఎవరికి కనిపించడు. రాత్రి సమయంలో అతని భయంకరమైన నవ్వు మరియు మాటలు వినిపించేవి. గ్రామ పెద్దలు అందరూ కూడా ఆ గ్రామంలో ఉన్న వారికి అతని దగ్గరికి ఎవరు వెళ్లకుండా ఉండాలని చెప్పేవారు. కానీ యువకుల ఉత్సాహం ప్రమాదాన్ని చూడదు. అర్జున్ అనే యువకుడు గ్రామ పెద్దలు చెప్పే ఈ కథలన్నీ అసలు నమ్మేవాడు కాదు. ఇదంతా కల్పితం అని అతను నమ్మేవాడు. ఒకరోజు అతను ఆ అఘోరి సాధు యొక్క రహస్యాన్ని బయట పెడతానని చెప్తాడు. అమావాస్య రోజు అతను ఒక ఆయుధాన్ని మరియు ఒక టార్చ్ లైట్ ని తీసుకొని అడవిలోకి బయలుదేరుతాడు. అతను నడుస్తున్న కొద్దీ అతని కాలి కింద ఎన్నో ఎండిపోయిన ఆకులు తొక్కబడుతున్నాయి. వాటి శబ్దాలు కూడా అతనికి క్లియర్ గా వినిపిస్తుంది. అడవిలోని చల్లటి గాలి వల్ల అతను వణుకుతున్నాడు. ఆ విధంగా అతను మెల్లగా కొండ దగ్గరికి వెళ్తాడు. అక్కడి దృశ్యం చాలా భయంకరంగా ఉంది మరియు ధ్వంసమైన ఒక బంగ్లా అతనికి కనిపిస్తుంది. చుట్టుపక్కల అంతా కూడా అతను చూస్తాడు. అతనికి ఒక చోట కాలుతున్న కట్టెలు కనిపించాయి. అంత చీకటిలో ఆ వెలుతురులో అతనికి ఒక నల్లటి వ్యక్తి కనిపించాడు. అతను తన శరీరం మొత్తం కూడా బూడిద పూసుకొని ఉన్నాడు. అక్కడ ఉన్నది ఒక అఘోరి సాధు. అతని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. అతని చుట్టుపక్కల నరుల మొండెలు కనిపిస్తున్నాయి. అర్జున్ కి భయమేస్తుంది. కానీ ధైర్యం తెచ్చుకొని అఘోరి సాధుని నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు అఘోరి సాధు కళ్ళు తెరిచి నవ్వుతూ, నువ్వు ఏం తెలుసుకోవడానికి వచ్చావో నాకు తెలుసు, కానీ తెలుసుకొని తట్టుకునే ధైర్యం నీకు లేదు అని చెప్తాడు. అర్జున్ ధైర్యం తెచ్చుకొని నిన్ను చూస్తే నాకు భయమయ్యదు అని చెప్తాడు. అప్పుడు అఘోరా సాధు నవ్వుతూ అయితే చూడు అని చెయ్యి పైకి ఎత్తి ఏదో గాల్లో ఎగరేస్తాడు. అప్పుడు అర్జున్ తను ఏదో వేరే దేశంలో వెళ్లిపోయినట్టు అనుభూతిని పొందుతాడు. అతని చుట్టుపక్కల అంతా కూడా అంధకారం, భూతాలు, విచిత్రమైన ఆకారాలు అతనికి కనిపిస్తున్నాయి. అర్జున్ యొక్క శరీరం వణుకుతుంది. అతను భయపడుతున్నాడు. అప్పుడు అఘోరి సాధు నీ జిజ్ఞాస నీకు ఇక్కడికి తీసుకొచ్చింది అని చెప్తాడు. ఇప్పుడు నీ దగ్గర రెండు అవకాశాలున్నాయి. ఒకటి, ఇదంతా నమ్మి నాలాగా మారిపో, రెండోది ఇక్కడి నుండి మళ్ళీ తిరిగి వెళ్ళవు అని మాట ఇవ్వు అని చెప్తాడు. అప్పుడు అర్జున్ భయపడుతూ ఇదంతా ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు అఘోరి సాధు ఏం చెప్పాడంటే తను సాధారణ వ్యక్తిని కాదు, ఈ ఆత్మలని తన ఆధీనంలో ఉంచుకొని అందరినీ కాపాడుతున్నానని చెప్తాడు. అలాగే సమాజం నుండి వేరు చేయబడ్డ వారి ఆత్మలు కూడా ఇక్కడ ఉంటాయి. వారి కర్మలను నశింపచేసి వారిని విముక్తి ఇస్తాను. కానీ వారికి ఎలాంటి వ్యక్తి యొక్క అవసరం ఉంది అంటే అతను అంధకారాన్ని తట్టుకునేవాడు అయి ఉండాలి అని చెప్తాడు. అర్జున్ అక్కడి నుండి పారిపోవాలి అనుకుంటాడు. ఏం చెయ్యాలో అతనికి తోచదు. అప్పుడు అఘోరి సాధు అతనికి ఒక త్రిశూలాన్ని ఇస్తాడు. ఒకవేళ నువ్వు ఈ త్రిశూలాన్ని పట్టుకొని పైకి ఎత్తితే నువ్వు దీనిలో భాగమైపోతావు, లేదా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళలేవు అని చెప్తాడు. అర్జున్ ఆ త్రిశూలాన్ని తీసుకొని పైకి ఎత్తుతాడు. అర్జున్ ఆ త్రిశూలాన్ని పట్టుకోగానే అతనికి అతని లోపల ఏదో కాంతి ఉద్భవించినట్టు అనిపిస్తుంది. అతను త్రిశూలాన్ని పైకి ఎత్తలేకపోతాడు. అప్పుడు అఘోరా సాధు నవ్వుతూ మాయమైపోతాడు. అర్జున్ మూర్ఛపోతాడు. ఉదయాన్నే లేచి చూస్తే అతను అడవి బయట ఉన్నాడు. అలాగే అతని చేతిలో అఘోరి సాధు ఇచ్చిన త్రిశూలం కూడా ఉంది. అప్పుడు అతనికి అఘోరి సాధు ఒక సామాన్య వ్యక్తి కాదు అని అర్థమవుతుంది. మరియు అతను తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని ఇంట్లో ఉన్న మందిరంలో పెడతాడు. కానీ అతనికి రాత్రి వేళలో ఎన్నో విచిత్రమైన కలలు వస్తాయి, ఎన్నో భయంకరమైన కలలు వస్తాయి. అర్జున్ అఘోరి సాధు ఇచ్చిన త్రిశూలాన్ని ఊరికే ఇవ్వలేదని భావిస్తాడు. మరి ఉదయాన్నే గ్రామ పెద్దల దగ్గర కూర్చొని వారికి అఘోరి సాధు ఎవరో చెప్పమని అడుగుతారు. అప్పుడు అందులో ఉన్న ఒక ముసలి తాత లేచి అతను మామూలు మనిషి కాదు, అతను శ్మశానంలో ఉండి ఆత్మలను విముక్తి చేసేవాడు అని చెప్తారు. అలాగే అఘోరి సాధు చేసే పనులను విన్న తర్వాత అతను కూడా అతనిలాగా మారాలని అనుకుంటాడు. అతను కూడా రోజు ఆ గుహకి వెళ్లి తపస్సు చేయసాగాడు. అఘోర సాధులాగా శక్తులను సంపాదించడానికి ఎన్నో రోజులు తపస్సు చేస్తాడు. అతను మెల్లమెల్లగా అఘోరిలాగా మారిపోతాడు. గ్రామంలో ఉన్న ఎవరితో కూడా అతను మాట్లాడేవాడు కాదు. అతను కూడా అఘోరిలాగా తన కళ్ళను ఎర్రగా మార్చుకున్నాడు. ఆ గ్రామంలో అతను అఘోరాగా మారిన తర్వాత కూడా ఎన్నో అరుపులు వినిపించాయి. గ్రామస్తులు అక్కడికి వెళ్ళడానికి ఎక్కువగా భయపడేవారు. అందరూ కూడా అర్జున్ కూడా అఘోరి సాధులాగా మారిపోయాడు మరియు అతని రహస్యాన్ని తెలుసుకోవడానికి అక్కడ చాలా మంది వెళ్తూ ఉండేవారు. వాళ్ళు కూడా అలా మారిపోయేవారు అని భావించేవారు. అర్జున్ యొక్క కథ ఇంతటితో అయిపోయింది అని మీరు భావిస్తే అది తప్పు. అసలు కథ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అర్జున్ అఘోరిగా మారిన తర్వాత ఎవరైతే మహాదేవుణ్ణి నమ్మరో వాళ్ళు కూడా ఆయన్ని నమ్మడం స్టార్ట్ చేస్తారు. Mahakumbh mela లో లక్షల మంది సాధువులు గంగాదేవి జలంతో స్నానం చేసి తన పూర్వజన్మ పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. అక్కడ ఒక చోట చివరిలో అఘోరి సాధు కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. అతని కళ్ళలో ఏదో ఆకర్షితమైన మెరుపు ఉంది. అతని చుట్టుపక్కల ఏదో దివ్యమైన వెలుతురు ఉంది. అది చూసి ప్రజలందరూ కూడా అతనితో దూరంగా ఉంటున్నారు. ఆ అఘోరి సాధు పేరు కాళేశ్వరం. అతను ఎన్నో కుంభమేళలో వచ్చి రహస్యంగా మాయమైపోయేవాడు.
అని చెప్తూ ఉంటారు. అతను గంగానది ఒడ్డున చివరిలో ఒక రహస్యమైన చోటులో తపస్సు చేసేవాడు అని చెప్తూ ఉంటారు. అతను అడుగుపెట్టిన వెంటనే అక్కడ ఎన్నో విచిత్రమైన సంఘటనలు జరిగాయి. రాత్రి సమయంలో ఎంతో మంది మాయమైపోయేవారు. గంగానది ఒడ్డున ఏవో గుర్తులు కనిపించేవి. భక్తుల్లో కొంతమంది ఇదంతా కాళేశ్వరం తపస్సు చేయడం వల్ల జరుగుతుంది అని భావించేవారు. అతన్ని చాలా మంది దేవుడిగా భావించేవారు. మరికొంతమంది ఒక శాపస్తుడిగా చూసేవారు. కానీ అసలు రహస్యం ఏమిటో ఎవరికి తెలీదు. రాఘవ్ అనే వ్యక్తి ఈ సంఘటనలపై విచారణ చేయడానికి అక్కడికి వచ్చాడు. ఈ సంఘటనల వెనకాల రహస్యం ఏముందో అని తెలుసుకోవడానికి అతను వచ్చాడు. అతనికి ఇలాంటి విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్. రాఘవ్ రోజు కూడా కాళేశ్వరం ధ్యానం చేసే చోటుకు వెళ్లి అక్కడ ఏం జరుగుతుందో అని గ్రహించేవాడు. కాళేశ్వరం సాధువు రోజు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని జపించి దాని తర్వాత మాయమైపోయేవాడు. అది చూసి రాఘవ్ భయపడ్డాడు. అయినా కొంచెం ధైర్యం తెచ్చుకొని అతని వెంట వెళ్ళాడు. ఎప్పుడైతే అఘోరి సాధువుని మంత్రాన్ని జపిస్తున్నాడో ఆ సమయంలో అతను ఆ మంత్రాన్ని రికార్డ్ చేస్తాడు. కాళేశ్వర్ సాధు కళ్ళు తెరిచి రాఘవ్ని చూస్తాడు. అప్పుడు రాఘవ్కి తన ఆత్మని ఎవరో లాగినట్టు అనిపిస్తుంది. వెనకకి తిరిగి పారిపోదాం అనుకుంటాడు. అయినా కొంచెం ధైర్యం తెచ్చుకొని అక్కడే ఉంటాడు. అఘోరి సాధు నువ్వేం తెలుసుకోవడానికి వచ్చావో నాకు తెలుసు అని, కానీ అది తెలుసుకునే ధైర్యం నీకు లేదు అని అడుగుతాడు. అప్పుడు ధైర్యం తెచ్చుకొని అసలు మీరు ఎవరు, ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. దాంతో కాళేశ్వర్ సాధు నేను అంధకార లోకానికి పరిరక్షకుడిని అని చెప్తాడు. ఈ చోటు కేవలం దేవస్థానం మాత్రమే కాదు, ఇక్కడ ఎన్నో భయంకరమైన ఆత్మలు, ఈ ప్రపంచాన్ని పీడించే ఆత్మలు కూడా ఉంటాయి. నేను వాళ్ళని ఆధీనంలోకి తీసుకుంటున్నాను. వాళ్ళని ఆపడానికి నేను ఇక్కడ ఉన్నాను. కానీ ఎవరో ఒకరు వాటి నిద్రని భంగం చేస్తూ ఉంటారు అని చెప్తారు. అప్పుడు అర్జున్ ప్రతిరోజు మాయమైపోతున్న జనాలు ఏమైపోతున్నారు అని అడుగుతారు. కాళేశ్వర్ సాధు ఈ విధంగా చెప్తారు, వాళ్ళందరూ కూడా ఈ ఆత్మల వల్లే మాయమైపోతున్నారు. ఎవరో వీటిని కావాలనే జాగృతం చేశారు. వాళ్ళు ఇంకా ఎన్నో భయంకరమైన ఆత్మలను నా బంధనం నుండి విడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు అని, ఒకవేళ అతను అలా చేయడంలో విజయవంతం అయితే సృష్టి వినాశనం జరుగుతుంది అని చెప్తాడు. రాఘవ్ ఆ సాధువుతో ఉండి అసలు ఏం జరుగుతుంది అనేది చూడాలని అనుకుంటాడు. కానీ అతను అంధకారంలో వెళ్తున్న కొద్దీ అతనికి ఎన్నో భయంకరమైన నిజాలు తెలుస్తాయి. వాటి వల్ల అతను కూడా ప్రమాదంలో ఉన్నాడు అని అతను గ్రహిస్తాడు. వాళ్ళిద్దరూ కలిసి ఈ నిజాన్ని తెలుసుకుని ఆశ్చర్యపోతారు. అదేమిటంటే ఆ మేళలో చాలా మంది వేరే వాళ్ళు సాధువులుగా మారి ఈ ఆత్మలను జాగృతం చేస్తున్నారు అని గ్రహిస్తారు. వాళ్ళని ఆపడానికి వీళ్ళిద్దరు కూడా వెళ్తారు. అప్పుడు వాళ్ళ ముందు చాలా శక్తివంతమైన ఆత్మలు వస్తాయి. వాటిని ఆపడానికి కాళేశ్వర్ సాధు ఎన్నో దివ్యమైన మంత్రాలను జపిస్తాడు. కాళేశ్వర్ సాధు ఆ శక్తులను ఆపలేకపోతాడు. కానీ తన శక్తినంతా వాడి వాటిని అన్నిటినీ కూడా దూరంగా తీసుకెళ్తాడు. అయితే మీరు ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, అసలు అఘోర సాధువులు ఎందుకు శవాలతో సంబంధం పెట్టుకుంటారు? ఆలోచించండి. అఘోర బాబాల ప్రకారం ఇది కూడా శివుని ఆరాధించే ఒక ప్రక్రియ. ఒకవేళ శవాలతో సంబంధం పెట్టుకుంటున్న సమయంలో ఇంకా శివుడిని ఆరాధిస్తూ ఉంటే వాళ్ళు నిజమైన శివ భక్తులు అని భావిస్తారు. ఇది వారి సాధనంలో ప్రత్యేకమైనది. మిగతా సాధువుల లాగా అఘోర సాధువులు బ్రహ్మచర్యం పాటించరు అని కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ ఇదంతా అబద్ధం. అన్యమతం వాళ్ళు సనాతన ధర్మాన్ని తక్కువ చూపించడానికి ఇలాంటి రచనలు ఎన్నో చేసి హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు. అఘోరాలు కోరికలను వదిలేసి కేవలం శివుడిని ఆరాధిస్తూ బూడిదను పూసుకొని సహజంగా ఉంటారు. కేవలం ఈ ఒక్క విషయంలోనే కాదు, అన్య మతాలు మన రామాయణాన్ని, మహాభారతాన్ని కూడా వక్రీకరించి రాసి వాటినే ప్రూఫ్ గా చూపిస్తున్నారు. అయితే ఇలాంటివి నమ్మకండి, నిజమైన గ్రంథాలను చదివి జ్ఞానాన్ని పెంచుకోండి. అయితే ఫ్రెండ్స్, దీని మీద మీ అభిప్రాయం ఏమిటి కింద కామెంట్ చేయండి. అదే విధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.